Hello foodies, welcome back to my channel. So before watching this video, don't forget to subscribe. And after a long time నేను మళ్ళీ లాంగ్ వీడియోతో వచ్చేసా. ఇది ఏంటంటే జున్ను మేకింగ్. I mean జున్ను పాలు అనేది మనకి రేర్గా దొరుకుతాయి కదా, చాలా అంటే చాలా రేర్గా దొరుకుతాయి. విలేజెస్లో ఉండే వాళ్ళకి తప్ప సిటీలో అయితే అస్సలు దొరకదు. సో అట్లాంటప్పుడు జున్ను పౌడర్తో జున్ను చేస్తారని చాలా టైమ్స్ విన్నాను. బట్ అదంత టేస్ట్ బాగోదు కదా, ఎందుకులే ఎందుకులే అనుకున్నా. బట్ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసిన. కామధేను జున్ను అని ఉంటుంది, ఇది ఆన్లైన్లో కూడా ఉంటుంది, లైక్ అమెజాన్, స్విగ్గీ అన్నిట్లో కూడా ఉంది, ఇన్స్టామార్ట్లో. సో డెఫినెట్గా ట్రై చేయండి మీకు పాసిబిలిటీ ఉంటే. నేనైతే for the first time try చేసా. యాక్చువల్లీ నేను జున్ను కూడా ఎప్పుడూ చేయలేదు, జున్ను పాలతో కూడా. సో అట్లాంటిది జున్ను పౌడర్తో జున్ను ట్రై చేశాను. సో మేకింగ్ ప్రొసీజర్ అంతా ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు, అట్లానే ట్రై చేసిన. లైక్ జున్ను పౌడర్, వీళ్ళు ఇచ్చిన పౌడర్ ఒకటి, జాగరీ లేదా షుగర్, అట్లనే హాఫ్ లీటర్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా అది, అట్లనే సొంటి, మిరియాలు, ఇలాచి పౌడర్ ఉంటుంది కదా అది కూడా మిక్స్. మ్యాక్సిమం మనం జున్ను ఎట్లా అయితే చేస్తామో జున్ను పాలతో అదే ప్రొసీజర్, జున్ను పాలు ప్లేస్లో పౌడర్ యాడ్ చేస్తాం, అదే డిఫరెన్స్, ఇంకేమీ ఉండదు. సో ఇక్కడ ప్రొసీజర్ అది ఇస్తున్నారన్నమాట, like ten to fifteen minutes పడుతుంది సో అని చెప్పి. బట్ అక్కడ మెన్షన్ చేసినట్టు అయితే కాదు, ఇంకా it will take more time. So నేను ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా చిన్న వీడియోనే, ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ నేను క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నా. అట్లనే జాగరీ పౌడర్ ఉంటుంది కదా, మనకి డైరెక్ట్గా స్టోర్లో దొరికేస్తుంది బెల్లం పొడి. సో అది తీసుకోండి, మీ దగ్గర ఉంటే బెల్లం ఉంటే దాన్ని పౌడర్ కూడా చేసుకుని చేసుకోవచ్చు. అండ్ మీరు షుగర్ వేసుకోవాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ జున్నులో షుగర్ కన్నా బెల్లం వేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. టేస్ట్ అనే కాదు బట్ హెల్దీ కూడా బెల్లం అనేది. So try to prefer jaggery ఇక్కడైతే. అండ్ ఇక్కడ మొత్తం మనకి బెల్లం కరిగిపోవాలి, లంప్స్ ఏమీ లేకుండా మొత్తం ఇంకా చిన్న చిన్నగా ఉంటుంది కదా, అది మొత్తం కరిపే కలిగే I mean melt అయిపోయే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. హ్యాండ్తో చేయొచ్చు, మీరు స్పూన్ ఆర్ ఎనీథింగ్ యూస్ చేసి ఎట్ the end అనేది మొత్తం అంతా అందులో మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు తను ఏదైతే ప్యాకెట్ ఇచ్చారో మనకి, ఆ ప్యాకెట్ని మొత్తం ఇందులో యాడ్ చేసేసి ఇప్పుడు కూడా మళ్ళీ లంప్స్ లేకుండా మొత్తం మిక్స్ చేసేయండి. ఈవెన్ మనం జున్ను చేసేటప్పుడు కూడా జున్ను పాలు వేసాక బెల్లం ఇదంతా చేత్తోటే మిక్స్ చేస్తారు, అప్పుడైతే మనకి ఎట్లాంటి లంప్స్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇట్లా మొత్తం I mean ఇట్లా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకుని లోపల వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎన్ని వేయాలి అంటే మనం స్టాండ్ పెడతాం కదా అది మునిగే వరకు. So mostly one and half cup పడుతుంది కుక్కర్ది మెజర్మెంట్ కప్ అయితే. సో అది వేసేసి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయినా రప్పించేసేయండి. ఆ తర్వాత మొత్తం ప్రెషర్ బయటకు వచ్చేసాక ఓపెన్ చేయండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. సేమ్ జున్ను పాలతో చేస్తే ఎట్లా అయితే వస్తుందో సేమ్ అలానే వచ్చింది. నేనైతే జున్ను లవర్ని, సో నాకే నచ్చిందంటే డెఫినెట్గా మోస్ట్లీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నా. అంటే చేసే ప్రొసీజర్ కూడా డిఫరెంట్ ఉంటుంది కదా ఒక్కొక్కరికి. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నారంటే ఇంకా కూల్ కూల్గా సూపర్ ఉంటుంది. And don't forget to subscribe. Thank you so much for watching this video. Thank you.
అండ్ నేను ఆల్రెడీ జున్ను పాలుతో జున్ను ఎట్లా చేయాలని ఎర్లియర్గా ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోని కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి వాచ్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్గా ఉంటుంది అందులో కూడా. Thank you.